కూల్డ్రింక్ బాటిల్లో వెలితి ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? పండుగలు, పార్టీలు, ఫంక్షన్లో ముందుగా కనిపించేది కూల్డ్రింక్ బాటిల్సే. కాలంతో సంబంధం లేకుండా మంచి నీళ్ల తర్వాత ఎక్కువగా తాగేవి కూల్డ్రింక్సే. ఇక వేసవిలో వీటి వినియోగం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే మీరు ఎప్పుడైనా కూల్ డ్రింక్ బాటిల్ను పరిశీలిస్తే పైన కాస్త ఖాళీ ఉంటుంది. అలా ఖాళీ ఉంచడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కూల్డ్రింక్లో కార్బోనేటెడ్ వాటర్ను కార్బన్ డయాక్సైడ్ గ్యాస్తో మిక్స్ చేస్తారు. సాధారణంగానే కార్బన్ డయాక్సైడ్ ఒత్తిడిని సృష్టిస్తుంది. అలాంటి సందర్భంలో బాటిల్ నిండు డ్రింక్ను నింపితే ఆ ఒత్తిడికి బాటిల్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపెనీలు బాటిల్లో కొంచెం ఖాళీని వదిలేస్తాయి. దీంతో కార్బన్ డయాక్సైడ్ ఒత్తిడి బాటిల్పై పడకుండా ఖాళీ ప్రదేశంపై పడుతుంది. అంతేకాకుండా అలా ఖాళీ వదలడం వల్ల ఎక్కువ కాలం డ్రింక్ ఫ్లేవర్ చెడిపోకుండా ఉంటుందట. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.